మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని ఇప్పుడు బ్రీఫ్ గా చూద్దాం.
కమల్ హాసన్ తో లోకేష్ కనకరాజు తీసిన మూవీ విక్రమ్. ఈ సినిమా ట్రైలర్ ఈ నెల పదిహేనున రిలీజ్ కాబోతోంది. ఇక సినిమా వరల్డ్ వైడ్ గా జూన్ మూడున రాబోతోంది. మెగాస్టార్ చిరంజీవితో మోహన్ రాజా తీసిన మూవీ గాడ్ ఫాదర్. ఈ సినిమా విడుదల తేదీ ఫిక్స్ అయిందట. ఆగస్టు పన్నెండుకి గాడ్ ఫాదర్ సినిమా రాబోతోందట. బాలీవుడ్ నటి సోనాక్షి సిన్హా పెళ్లిపీటలెక్కబోతోంది. సీక్రెట్ గా తన ఎంగేజ్మెంట్ కూడా జరిగిపోయింది. ఇప్పుడు తన వేలికి ఉన్న ఉంగరం తాలూకు పిక్స్ సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. రాజమౌళితో సూపర్ స్టార్ మహేష్ బాబు చేయబోతున్న సినిమా ఈ ఏడాది డిసెంబర్లో అఫీషియల్ గా లాంచ్ కాబోతోంది. రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్లో ఈ సినిమా రెగ్యులర్ షూటింగ్ మొదలవుతుందట. ఆరు నెలల్లో ఫైనల్ డ్రాఫ్ట్ సిద్ధమవుతుందట. అవతార్ టూ టీజర్ ఇప్పుడు నెటిజన్స్ ని కుదిపేస్తోంది. డాక్టర్ స్ట్రేంజ్ మూవీతో పాటు ఈ నెల ఆరున థియేటర్స్ లో రిలీజ్ అయిన టీజర్ ఇప్పుడు నెట్ లో సందడి చేస్తోంది. నెటిజన్స్ కి అందుబాటులోకి వచ్చాక అదో సెన్సేషన్ గా మారింది. బాలీవుడ్ మీద మహేష్ బాబు ఇచ్చిన స్టేట్మెంట్ బీటౌన్ లో వైరల్ అయింది. తనని స్టార్ ని చేసిన టాలీవుడ్ ని వదిలేది లేదని బీటౌన్ వెళ్లనన్నాడు సూపర్ స్టార్. కోలీవుడ్ స్టార్ అజిత్ తో జోడీ కడుతోంది హీరోయిన్ నజ్రియా. వలిమై తర్వాత అజిత్ చేసే తన అరవై ఒకటవ మూవీలో నజ్రియాకు బెట్ కన్ఫర్మ్ అయింది. మరో హీరోయిన్ గా మంజు వారియర్ కనిపించబోతోంది. మంచు విష్ణుతో పాయల్ రాజ్పుత్, సన్నీ లియోన్ కలిసి చేస్తున్న మూవీ గాలి నాగేశ్వరరావు. ఇక ఈ మూవీలో ఒక పాటను మంచు విష్ణు కుమార్తెలు అరియానా, వివియానా పాడారని తెలుస్తోంది. అనూప్ రూబెన్స్ ఈ సినిమాకు సంగీతం సమకూరుస్తున్నారు. Tollywood top producers M S Raju మరో కొత్త ప్రయోగం చేస్తున్నాడు. సతీ అంటూ తన కొత్త ప్రయోగానికి టైటిల్ అనౌన్స్ చేశాడు. ఇది పూర్తిగా పెళ్లైన కొత్త జంట చుట్టూ అల్లిన ఎమోషనల్ డ్రామా అని తెలుస్తోంది. ప్రేమదేశం టైటిల్ తో రొమాంటిక్ కిక్ ఇవ్వబోతోంది కొత్త ప్రయోగం. ఇక ఈ సినిమాతో శ్రీకాంత్ సిద్ధం దర్శకుడిగా తన అదృష్టం పరీక్షించుకోబోతున్నాడు. త్రిగుణ్, మేఘా ఆకాశ్ కాంబినేషన్ లో రాబోతున్న ఈ సినిమా పాటల రూపంలో నెట్లో సందడి చేస్తోంది.